హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Pushpanjali Creations. చాలామందికి జొన్న రొట్టె సరిగ్గా చేయడం రాదు, విరిగిపోతుంది. సో నేను ఇక్కడ చెప్పే టిప్స్ ఫాలో అవుతూ జొన్న రొట్టె కనుక మీరు చేస్తే పర్ఫెక్ట్గా, నీట్గా, అస్సలు విరిగిపోకుండా వస్తుంది. సో దానికోసం ముందుగా ఒక బౌల్లో ఒక ఒక కప్ ఆఫ్ వాటర్ తీసుకొని వేడి చేసుకోవాలండి. వేడి చేసుకున్న వాటర్ని పక్కన పెట్టుకొని ఒక కప్పు జొన్న పిండిని తీసుకోవాలి. తీసుకున్న జొన్న పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ కలుపుకోవాలండి. జొన్న పిండిని మొత్తం ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ కలుపుకోవాలండి. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా గట్టిగా ప్రెస్ చేయడం వల్ల పిండి అనేది బాగా స్మూత్ అవుతుందండి. స్మూత్ అవడం వల్ల రొట్టె అనేది బాగా సాగి మనకి రొట్టె అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా పిండిని బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి. ఇలా ప్లేట్కి రుద్దుతూ కలుపుకోవాలి. పిండి మొత్తాన్ని ఇలా ఒకేసారిగా ప్లేట్కి రుద్దుతూ కలుపుకోవాలి. ఇలా రుద్దడం వల్ల, ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవడం వల్ల పిండి రొట్టె అనేది బాగా సాగుతుంది అండి మనం చేసేటప్పుడు. అలాగే మంచిగా సాఫ్ట్గా ఉంటుందండి రొట్టె. ఇలా ఒక సెవెన్ టు ఎయిట్ టైమ్స్ కలుపుతూ పిండిని కలపండి, రుద్దుతూ కలపండి. ఇలా పిండి మొత్తాన్ని ఇలా నీట్గా కలుపుకోండి. కలుపుకున్న పిండిని ఇలా ఒక బాల్ లాగా పెట్టుకోండి. ఇప్పుడు రొట్టె చేసుకోవాలండి మనం. బాల్ లాగా చేసుకున్న దాన్ని మధ్యలో పిండి వేయండి, చుట్టూరుగా కాకుండా మధ్యలో వేసి కొంచెం పిండిని ఆ బాల్కి కూడా అంటించండి. ఇలా నేను చూస్తూ చేస్తున్నట్టుగా కొంచెం చేత్తోనే ఇలా ప్రెస్ చేస్తూ ఒక చిన్న చపాతీ సైజ్ చేయండి. సో ఇక్కడ సేమ్ టైంలో మనం ప్యాన్ని కూడా హీట్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఫింగర్ టిప్స్ మాత్రమే యూస్ చేసి రొట్టెని ప్రెస్ చేస్తూ సైడ్కి జరపండి. ఓన్లీ ఫింగర్ టిప్స్ మాత్రమే యూస్ చేయండి. అరిచేతిని అస్సలు యూస్ చేయొద్దండి. అరిచేతు కనుక మీరు యూస్ చేస్తే రొట్టె అనేది కింద అతుకుపోతుందండి. సో ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఓన్లీ ఫింగర్ టిప్స్ మాత్రమే యూస్ చేయండి. ఫింగర్ టిప్స్తో యూస్ చేస్తూ రొట్టెని జరపండి. అప్పుడైతే మీకు పర్ఫెక్ట్గా రొట్టె అనేది సాగుతూ పెద్దగా అవుతుందండి. ఇలా నేను ఇక్కడ ఎలా చూపిస్తున్నానో అలా చేయండి. ఓన్లీ ఫింగర్ టిప్సే యూస్ చేయండి. ఫింగర్ టిప్స్తో రొట్టెని కొడుతూ పక్కని జరపండి. రొట్టె చేస్తూ పక్కకి జరపండి రొట్టెని. సో అప్పుడు మధ్య మధ్యలో మీ చేతి రొట్టెకి అంటుకున్నట్లు అయితే కొంచెం పిండిని చేతికి తీసుకొని మళ్ళీ అలా రొట్టెని చేయండి. సో ఇలా చేయడం వల్ల రొట్టె అనేది బాగా సాగుతుందండి.
ఇలా కొంచెం జరుపుతూ చేయండి, జరుపుతూ చేయండి, జరుపుతూ చేయండి. ఇలా నార్మల్గా మరీ అంత మందంగా కాకుండా మరీ అంత సన్నంగా కాకుండా ఈ మందం రొట్టె అయితే సరిపోతుందండి. మీకు కనుక ఒకేసారిగా ఇంత పెద్ద రొట్టె రాకపోతే చిన్న చిన్న బౌల్స్ అయినా యూస్ చేసి తీసుకోవచ్చండి. ఇప్పుడు మన ప్యాన్ అనేది హీట్ అయింది. ఇప్పుడు ఇక్కడ రొట్టె తీసేటప్పుడు ముందుగా మనం మొత్తం చేయిని లోపలికి పెట్టి ఇలా రొట్టెని లేపి ప్యాన్ మీద వేయాలండి. ఇలా ప్యాన్ నేను ఇక్కడ హాట్ వాటర్లో ఒక క్లాత్ తీసుకున్నానండి. ఒక ఫ్రెష్ క్లాత్ తీసుకొని ఒక్కసారి మనం కింది నుంచి చూసుకోవాలండి, రొట్టె కింది సైడ్ కాలిందా కాలలేదా అని. చూడండి, ఇక్కడ నాకు రొట్టె కాలిందండి. సో కింద సైడ్ కాలినప్పుడు మాత్రమే ఇలా క్లాత్తో వాటర్ని తీసుకొని ఇలా తడపాలండి పైన సైడ్ రొట్టెని. ఇలా పైన సైడ్ రొట్టెని తడపడం వల్ల రొట్టె అనేది బాగా స్మూత్గా అండ్ మెత్తగా వస్తుందండి. ఇలా కింది నుంచి తీసి రొట్టెని తిరిగేయాలండి. ఇలా తిరిగేసిన రొట్టెని ఒక five seconds five five to ten seconds అలానే పెట్టాలండి, కదపొద్దు రొట్టె అనేది. ఇలా రొట్టె అనేది కొంచెం కొంచెంగా పొంగుతూ ఉంటుంది. సో మనం కింది నుంచి తీయడానికి టైం పడుతుందండి, అప్పుడే తీయొద్దండి. కొంచెం ఒక ఫైవ్ టు టెన్ సెకండ్స్ తర్వాత కొంచెం కొంచెంగా లేపుతూ రొట్టెని తీసుకోవాలండి. ఇక్కడ చూసారా, మనం తిరిగేసిన రొట్టె ఒక సైడ్ మొత్తంగా కాలిపోయిందండి. ఇలా పొంగుతూ ఉంటుంది. మనం చేసే రొట్టెని తిప్పేస్తూ కాల్చుకోవాలండి బాగా. ఇలా ఒక టూ సెకండ్స్కి టూ సెకండ్స్కి తిప్పుతూ తిప్పుతూ కలుపుకోవాలి, కాల్చుకోవాలండి రొట్టెని. రొట్టె మొత్తాన్ని ఎడ్జెస్లో బాగా కాలనివ్వాలండి, ఎడ్జెస్లో అస్సలు కాలదు. సో ఎడ్జెస్ని ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇంతే అండి, జొన్న రొట్టె చేయడం చాలా సింపుల్. సో మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. And please subscribe to my channel. Thank you.